శ్రీమాత్రే నమః. ఈ రోజు నుంచి ధనుర్మాసం ప్రారంభం కాబోతుంది కాబట్టి మనం వెంకటేశ్వర స్వామి యొక్క కోల సంబరం అనేది ఒక ప్రోగ్రాం జరుగుతుందండి. ప్రతి ఎక్కడైనా గృహప్రవేశం చేసుకునే వాళ్ళు, ఏదైనా తిరుపతి కానీ ఏదైనా ఇంకా తీర్థయాత్రలు వెళ్ళొచ్చిన వాళ్ళు అది కోల సంబరం పెట్టుకుంటారు. అది పాట రూపంలో జరుగుతుంది కాబట్టి ఇప్పుడు జనరేషన్కి అర్థం కాదు. అందుచేత నేను దాన్ని ఒక స్టోరీలాగా చెబుదామనేసి ప్రారంభిస్తున్నాను. అందరికీ నమస్కారం. ఇప్పుడు మొదలు పెడదాం. భూమి భూలోకం పుట్టకముందు ఒక ఆదిశక్తి, అది ఓంకారం అనేటువంటి ఒక శబ్దం వచ్చిందండి. అక్కడి నుంచి ఆదిశక్తి జన్మం అయింది. ఓంకారం అనేటటువంటి శబ్దంలో నుంచి ఆదిశక్తి జన్మం అవడం జరిగిందండి. ఆదిశక్తికి ఉందామంటే నీడలేదు, తిందామంటే ఆరం లేదు. అలా జరుగుతూ ఉండగా కొద్ది రోజుల పాటు జరిగిన తర్వాత తను ఒక ఆడగాలికి ఆవిడ ఒక పోతుగాలికి పొరలించడం అనేసి ఒక సంభాషణ జరుగుతుందండి. తర్వాత ఆమె ఒక మూడు గుడ్లు పెడుతుందండి. ఒక పక్షిలాగా పెడుతుందనమాట. అమావాస్యకి ఒక గుడ్డు, అమావాస్యకి, అలాగే పౌర్ణానికి ఒక గుడ్డు, చవితికి ఒక గుడ్డు, మూడు గుడ్లు పెడుతుందండి. ఆ మూడు గుడ్లలోనూ ఆమె ఒక దిక్కున పెట్టుకుని అక్కడ పొదుగుతూ ఉండగా ఆ ఒక గుడ్డు కాలు తగిలి కళ్ళిపోయి పోతుందండి పక్కకే. అలాగే వేరే గుడ్డు ఇంకొకటి బద్దలాసిపోయిన తర్వాత అది పైపెచ్చు ఆకాశంగా మారిందని, కింద పెచ్చు భూదేవిగా మారి, పైపెచ్చు ఆకాశంగాను కింద పెచ్చు భూదేవిగాను, అందులో రాలిన రవకలు చుక్కలుగాను, అందులో తెల్లని సొన సూర్యచంద్రులుగాను మారాయని చెప్పేసి మా గురువు గారు చెప్పడం జరిగిందండి. మూడో గుడ్డు ఉంది కదా, అది ఆ గుడ్లో నుండి ముగ్గురు త్రిమూర్తులు జన్మాలయ్యారండి. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ముగ్గురు జన్మాలయ్యారు. వాళ్ళు అంతకంతగా ఎదిగి పెద్దవారయ్యారు. కొన్ని రోజులు జరిగిన తర్వాత ఈ ఆదిశక్తికి పురుషుని మీద ప్రీతి కలిగి కామం అంటూ చెప్పి అలా ముల్లోకాలు ఎతుకుతుంది. ఎక్కడా కూడా నరుడు అనేవాడు కనిపించలేదు. ఆ ఆదిశక్తికి ఒక ఆలోచన వచ్చిందండి. నాకు ముగ్గురు పిల్లలు ఉన్నారు కదా, అందులో ఎవరో ఒకరు నేను కళ్యాణం ఆడాలని చెప్పేసి ఈవిడి మనసులో అనుకుని బ్రహ్మదేవుడి దగ్గరికి బయలుదేరిందండి. బ్రహ్మదేవుడు నన్ను కళ్యాణం ఆడమని అడగగా ఇది పొరపాటు వెళ్ళి నన్ను కళ్యాణం ఆడమని ఆదిశక్తి అడగడం జరిగిందండి. అమ్మ ఇలా చేయకూడదు, తల్లిని పొందేటి తనయుడు ఉండకూడదు, ముందుగా నరలోకం పుడుతుంది, నరులు పుడతారు, వి తల్లి ఒంటి మీద తనయులు చెయ్యేస్తారు అప్పుడు కూడాను అని చెప్పేసి బ్రహ్మదేవుడు చెప్పడంతో ఈవిడికి అఖండమైనటువంటి కోపం వచ్చేసి వెంటనే బ్రహ్మదేవుణ్ణి భస్మం చేసేసిందండి. భస్మం చేసేసి శంకరుడి దగ్గరికి వెళ్ళిందండి. శంకరుడి దగ్గరికి వెళ్ళి శంకర నన్ను కళ్యాణం ఆడని చెప్పేసి అడిగిందండి. ఆయన కూడా ఇలా చేయకూడదని చెప్పి చెప్పగా శంకరుని కూడా భస్మ చేసేసింది. అప్పుడు మూడో వాడు మూడో కొడుకైనటువంటి విష్ణుమూర్తి దగ్గరికి బయలుదేరి ఆయన్ని అడిగిందండి. అడగగా విష్ణుమూర్తి ముందుగా ఈ వీళ్ళిద్దరినీ భస్మం చేసిందనేటువంటి ఆయన గ్రహి నన్ను కళ్యాణం ఆడని చెప్పి ఆదిశక్తి అడిగిందండి. ఆయన ఆలోచన ఆలోచనకరుడు కాబట్టి ముందుగానే మా సోదరునిద్దరినీ భస్మం చేసిందని ఆయన గ్రహించుకుని, సరే అమ్మా అలాగైతే నీ దగ్గర ఒక మూడు మైళ్ళు ఉన్నాయి, నువ్వు పుట్టినది రజస్వలైనది మా మాకు జన్మాలు ఇచ్చినది మూడు మైళ్ళు ఉన్నాయి కాబట్టి నువ్వు ప ఇలపాల సముద్రాలకు వెళ్ళి స్నానం ఆచరించి వచ్చినట్లయితే నిన్ను కళ్యాణం ఆడతానని చెప్పి ఆ విష్ణుమూర్తి చెప్పడం జరిగిందండి. అప్పుడు అబల సంతోషంగా ఆనందం అయిపోయి ఆదిశక్తి సముద్రానికి బయలుదేరి వెళ్తుందండి. అప్పుడు ఆ సముద్రం ఆదిశక్తి రాకను గ్రహించి అల్లిపోయి దూరంగా పారిపోవడం జరుగుతుందండి. కానీ విష్ణుమూర్తి మాట కొరకు ఆమె స్నానానికి సరిపడేటువంటి నీళ్లు అక్కడ ఆగి ఆయన ఆవిడ స్నానం చేసి మళ్ళీ ఆవిడ స్నానం చేసి మళ్ళీ విష్ణుమూర్తి దగ్గరికి బయలుదేరి బయలుదేరిందండి. అప్పుడు విష్ణుమూర్తి వచ్చి తల్లిని చూసి ఎదురుగా వెళ్ళి, అమ్మ నీవు చూస్తే ఏడు తాడలు పొడుగు ఉన్నావు, నేను చూస్తే ఆరడుగులే ఉన్నాను కాబట్టి నువ్వు తల వంచుకుని ఉండాలి. తరువాత నీ దగ్గర ఉన్నటువంటి ఎండి బత్యం, రాగి బత్యం, పసిడి బత్యం కూడా నా చేతిలో పెట్టు మరి అని చెప్పేసి అడగగా ఈవిడి ఆనందంతో ఆవిడ దగ్గర ఉన్నటువంటి శక్తులన్నీ కూడా విష్ణుమూర్తికి ఇచ్చేయడం జరిగిందండి. ఎప్పుడైతే తల వంచుకుని వంగి ఆ విష్ణుమూర్తి దగ్గరగా వంగుందో వెంటనే ఆ మంత్రదండాన్ని ఆదిశక్తి మీద చల్లి బొగ్గుమని భస్మం చేసేయడం జరిగిందండి. అప్పుడు విష్ణుమూర్తి భస్మం చేసేసిన బూడిదను అక్కడనే ఉంచి వారి సోదరులిద్దరినీ కూడా అటువంటి ఎండి బత్యం పైడి బత్యం సహాయంతో వారి సోదరులిద్దరినీ కూడా మళ్ళీ బ్రతికించుకుని ఆదిశక్తిని భస్మం చేసిన బూడిద దగ్గర ముగ్గురు నిలబడి నాలుగు భాగాలుగా చేశారండి ఆ బూడిదని. ముగ్గురు సరస్వతి, లక్ష్మి, పార్వతీదేవి అని ముగ్గురుని ఆ బూడిదలోంచి జన్మలయ్యేటట్టుగా చేసి పుట్టించి వారి ముగ్గురిని వీరి ముగ్గురు కూడా కళ్యాణం ఆడారండి. తరువాత ఇంకో మిగిలిన బూడిద పోగు తీసుకుని ఒక ఊరైతే ఆపలేరని చెప్పేసి ఊరు ఊరికి, గ్రామ గ్రామాలకి, గ్రామ దేవతల కింద నూటొక్క దేవతల కింద పంచడం జరిగిందండి. అలాగే బ్రహ్మదేవుడు సరస్వతీదేవిని, విష్ణుమూర్తి లక్ష్మీదేవిని, శంకరుడు పార్వతీదేవిని కళ్యాణం ఆడి అలా అబల సంతోషంగా ఆనందంగా ఉన్నారండి. ఇప్పుడు బ్రహ్మపురి, శంకరుడు కైలాసపట్నం, అలాగే విష్ణుమూర్తి వైకుంఠపట్నాన్ని అలా ఎక్కడ వాళ్ళు అక్కడ చక్కగా వారి భార్యలతో అలా ఎవరి రాజ్యాలు వాళ్ళు ఏలుతూ ఉండగా అలా కొద్ది రోజులు గడిచేసరికి ఆలియా నగరాన్ని అరవై వేల మంది మునీశ్వరులు తపస్సు ఆచరిస్తున్నారండి. అందులో కొంచెంమంది బ్రహ్మదేవుడే గొప్పవాడని, కొంచెం మంది శంకరుడే గొప్పవాడని, మరికొంతమంది విష్ణుమూర్తి గొప్పవాడని వాదనలు పడుతున్నారండి. అప్పుడు బ్రహ్మదేవుడి కొడుకైనటువంటి నారద బ్రహ్మ ఆ దారిని వెళ్తుండగా, మీరు మీరు గొడవలు ఆడుకోవడం కాదు, మీ అందరికంటే పెద్దవాడైనటువంటి భృగి మహర్షిని పంపించి మీ యొక్క అనుమానాన్ని నెరవేర్చుకుని రమ్మని చెప్పి పంపించమని చెప్పగా బ్ర ఆ బ్రహ్మపురి పట్టణాలు.